రైట్ శేఖర్ రెడ్డి గారు, లక్ష్మణరావు గారు
దీన్ని ఎవరు అంటారో మీరు చెప్పండి.
సన్నిధిలో కూర్చున్న ఒకటైనా నిజం మాట్లాడు.
ప్లీజ్ కంటిన్యూ. లక్ష్మణరావు గారు ఒక నిమిషం. శేఖర్ రెడ్డి గారు.
శివ గారు, ఈ రోజున సోదరులు శ్రీనివాస్ చౌదరి గారు చాలా చక్కగా చెప్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా, అంటే ఈ రోజున చాలా కాన్షియస్ గా మాట్లాడాలని వచ్చాను యాక్చువల్లీ. ఎందుకంటే గత 20 రోజుల నుంచి కూడా ఏ టీవీ డిబేట్లో నేను పాల్గొనడం లేదు. చాలా మంది ఫోన్ చేస్తూ ఉన్నారు కానీ, ఎందుకంటే లోకల్ డిస్టర్బెన్స్ అలాగే పార్టీలు కూడా మేబీ నేను ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడదామని అయితే రాలేదు. నేను కొన్ని నిజాలు మాట్లాడదామని వచ్చాను డిబేట్లకి. ఏంటంటే శ్రీనివాస్ చౌదరి గారికి ఒకటి చెప్తున్నా, ఈ రోజున మనం కూటమి ఏర్పడింది, ప్రజలకు ఏమైనా హామీ ఇస్తూ ఉన్నాం? కూటమి అధికారంలోకి వస్తే కూటమి ప్రజల్లో ఏం చేస్తుంది అని మన ప్రజల్లోకి వెళ్ళి చెప్పడం లేదు. అసలు మన మేనిఫెస్టో ఏంటి? జనసేన టీడీపీ బీజేపీ కలిపి మేనిఫెస్టో, లేకపోతే టీడీపీ ఒకే మేనిఫెస్టోనా? మనం అధికారంలోకి వస్తే ప్రజలకు ఏం చేస్తున్నాం అని చెప్తూనే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద నమ్మకం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లేస్తారండి. జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగోపోతే ఓట్లేరు, వాళ్ళు చాలా క్లియర్ గానే ఉన్నారు. కానీ మనం అధికారంలోకి వస్తే ఏం చేస్తాం, మన అధికారంలోకి వస్తే ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేయగలం అని మనం చెప్పాలి కదా. దీన్ని ఈ స్టాండర్డ్ పక్కన పెట్టేసి మనం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల చేయడం వల్ల ఓట్లు పడవండి. ఈరోజు ఒకటి చెప్తా ఉన్నా, టీడీపీ బీజేపీ జనసేన అనేది చాలా ఈ మూడిట్లు కూడా ఎక్కడ పంతరం ఉండదండి. ఎందుకు చెప్పనా, బీజేపీ అనగానే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓట్లు చాలా పడవండి.
అలా కాదు లక్ష్మణరావు గారు, అలా కాదు లక్ష్మణరావు గారు, ఈ అంశాలన్నీ అసలు పొత్తు కుదిరినప్పుడు, పొత్తు కుదురుతుందని
మాకు అలా కాదు, జనసేన పార్టీకి అన్ని వర్గాల ఓట్లు పడతాయి, టీడీపీకి అన్ని వర్గాల ఓట్లు
నేను
చెప్పినప్పుడు అప్పుడు
పడతాయి.
అడ్డుపడుతున్నాను సార్, లక్ష్మణ్ గారు
కానీ ఇక్కడ
మాట్లాడాల్సిన మీరు అలా కాదు,
అడ్డుపడుతున్నాను.
చాలా కాంట్రాస్ట్ గా
ఎన్నికలకు నామినేషన్లు
పార్టీ పరంగా మాట్లాడాల్సిన
ఉన్నటువంటి ఓట్లు మనం ఏ విధంగా ట్రాన్స్ఫర్
వేసే సిచ్యువేషన్ ఇప్పుడు
విషయాలన్నీ కూడా ఇంటర్నల్ గా
చేస్తాం, ఓట్లు
మాట్లాడుతున్నారేంటి?
మాట్లాడుతున్న విషయాలు కూడా
ఎన్నికలకు నామినేషన్లు వేసే
ఏ విధంగా కన్వర్ట్ అవుతాయి,
పబ్లిక్ గా మాట్లాడడం
సమయంలో మాట్లాడే అంశాలు
ఓట్లు మనం ఏ
ఆయన తప్పని చెప్పా, ఆయన
ఇవన్నీ.
విధంగా కన్వర్ట్ చేయగలం?
వినట్లా.
అలా కాదు లక్ష్మణరావు గారు, ఈ అంశాలన్నీ మూడు పార్టీలు పొత్తుతో వెళ్తున్నాయని చెప్పినప్పుడు, మీ పార్టీ అధినేత ఓట్లు చీలనివ్వను అని చెప్పినప్పుడు, ఇంకో అంశం ఉన్నప్పుడు మీరు ప్రస్తావించాలి.
ఆయన ఏంటంటే ఆయన ఏరియాలో సమస్య వచ్చింది.
కానీ ఇప్పుడు నామినేషన్లు వేసే స్టేజ్ దాకా వచ్చేసిన తర్వాత ఇప్పుడు మేనిఫెస్టో గురించి కానీ, ఏ రకంగా జగన్ని ఎదుర్కోవాలని కానీ ఈ అంశాల గురించి మాట్లాడడం ఏంటి?
సార్ ఇగో శివగారు, మీ ఏం చెప్పని వచ్చారంటే రేపో మాపో
ఒక్క నిమిషం, ఉమ్మడి మేనిఫెస్టో ఉందండి,
Come to the
manifesto
కావాలి
subject, come to the
ఉమ్మడి
మినిమం ప్రోగ్రామ్ ఉంది
subject, come to the subject.
మేనిఫెస్టో వస్తుందని చెప్పుకొచ్చారు. ఉమ్మడి మేనిఫెస్టో రాలేదు.
వ్యక్తిగత ఎజెండాలు వద్దు ప్లీజ్, వ్యక్తిగత ఎజెండాలు వద్దు
అలా
కావాలి మినిమం
ప్లీజ్, వ్యక్తిగత
శ్రీనన్న ఒక నిమిషం అన్న,
ప్రోగ్రామ్ ఉంది.
ఎజెండాలు వద్దు ప్లీజ్.
దయచేసి అర్థం చేసుకోవాలి. ఉమ్మడి మేనిఫెస్టో ఖచ్చితంగా రిలీజ్ చేయబోతున్నారు, అనుమానం అక్కర్లేదు.
శ్రీనన్న ఒక నిమిషం. ఉమ్మడి మేనిఫెస్టో వస్తుంది అన్నారు, ఇంతవరకు ఉమ్మడి మేనిఫెస్టో రాలేదు.
లక్ష్మణనారావు గారి విషయం ఏరియాలో, చిపురుపల్లి ఏరియాలో ఇబ్బంది కలుగుంటే పార్టీ నాయకులు తీసుకురండి, వాళ్ళు మాట్లాడతారు.
అన్నా శ్రీనన్న ఒక నిమిషం అన్నా, శ్రీనన్న ఒక నిమిషం. ఉమ్మడి మేనిఫెస్టో అన్నారు, ఇంతవరకు ఉమ్మడి మేనిఫెస్టో అయితే రాలేదు. ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ ఉంది, అంటే జనసేన పార్టీకి ఓటేసిన వాళ్ళలో కూడా కన్ఫ్యూజన్ ఉంది. మీరు క్లియర్ చేయమని చెప్తా ఉన్నా. మన టీవీలో ఓగా మనం డిఫెన్స్ చేసిన మాత్రం ఓట్లు పడవు.
ఓకే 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 లక్ష్మణరావు గారు, ఓకే లక్ష్మణరావు గారు, నేను ఒక్క విజ్ఞప్తి చేస్తున్నా,
Defence not at all defence sir. Defence చేయడం వల్ల ఓట్లు అయితే పడవు. కింద గ్రౌండ్ స్థాయిలో మనం వెళ్ళాలి, ఓట్లు సాధించాలి, ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యేటట్టుగా మనం కన్వర్ట్ చేయాలి.
లక్ష్మణరావు గారు, నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా లక్ష్మణరావు గారు, నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా లక్ష్మణరావు గారు, ఒక విజ్ఞప్తి చేస్తున్నా లక్ష్మణరావు గారు, ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మీరు janasena party ప్రతినిధి కింద వచ్చారు అంటే మీరు janasena party ప్రతినిధి కింద మాట్లాడండి. మీ ఇంటర్నల్ ఇష్యూస్ మీరు ఇంటర్నల్గా చూసుకోండి. లేదు కాదు నేను janasena party ప్రతినిధి కింద రాలేదు అంటే ఇంకొక ప్రతినిధిని, ఎందుకంటే మీరు చేసేటటువంటి ఆరోపణలు డిఫెన్స్ చేయాలి కాబట్టి ఇంకొక ప్రతినిధిని తీసుకుంటాను. ఏ పార్టీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా, వైసీపీ అయినా, ఆ పార్టీ పేరుతో ఒక ప్రతినిధి వచ్చి, ఆ పార్టీ పేరుతో ఒక ప్రతినిధి వచ్చి వ్యక్తిగత ఎజెండా అమలు చేయడం కరెక్ట్ కాదు.
సార్, నేను janasena party ప్రతినిధిగానే వచ్చాను. శివగారు,
వ్యక్తిగత ఎజెండా అమలు చేయడం కరెక్ట్ కాదు.
నేను janasena party ప్రతినిధిగానే వచ్చాను.
వ్యక్తిగత ఎజెండాను మేము ఎంకరేజ్ చేయలేము.
janasena party ప్రతినిధిగా ప్రశ్నిస్తా ఉన్నా. మా నాయకుడు ప్రశ్నించమన్నాడండి శివగారు, మా నాయకుడు ప్రశ్నించమన్నాడు కదా.
నాయకులు ప్రశ్నించమన్నాడని చెప్పి పార్టీ ఇంటర్నల్ విషయం మాట్లాడకూడదు కదా
వ్యక్తిగత ఎజెండాని, మీ వ్యక్తిగత ఎజెండా నేను పబ్లిష్ చేయలేనండి, నేను
నేను ఇక్కడ
లక్ష్మణరావు నాయక్.
ఎంకరేజ్ చేయలేను.
వ్యక్తిగత ఎజెండా మాట్లాడట్లేదు, నేను వ్యక్తిగత ఎజెండా అయితే మాత్రం మాట్లాడట్లా, నేను జరుగుతున్నది మాట్లాడుతూ ఉన్నాను.
మీ వ్యక్తిగత ఎజెండా నేను ఎంకరేజ్ చేయలేను. మీరు janasena party ప్రతినిధి కింద వచ్చారా కదా? మీరు janasena party ప్రతినిధి కింద వచ్చారా కదా? మీరు janasena party ప్రతినిధి అంటే ఓకే, లేదంటే ఇంకో ప్రతినిధిని యాడ్ చేస్తా.
అవునండి, నేను జరుగుతున్నటువంటి లోపాలను మాట్లాడుతూ ఉన్నా, నేను ప్రశ్నిస్తూ ఉన్నా శివగారు.
శివగారు, లక్ష్మణరావు గారు వాదన నేను ఏకీభవించలేను.
నేను ఇక్కడ అనేది ఏంటంటే, మనం జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు కూడా కార్నర్ చేయడానికి ప్రజల్లోకి మనం వెళ్ళాలి, మన పొత్తుని మనం చెప్పాలి, ప్రజల ఓట్లు మనం ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా మనం వెళ్ళాలని చెప్తా ఉన్నా.
మీ ప్యానల్ వాళ్ళు డిసైడ్ చేసుకోండి, ఎందుకంటే అది ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళ చీపురుపల్లిలో కూడా వస్తాయి సమస్యలు. ఇతర కార్యకర్తలు కూడా ఈ విధంగా టీవీకి వచ్చి మాట్లాడే అవకాశం ఉంది.
మీకు తప్పుగా అనొచ్చు, చౌదరి గారికి తప్పుగా అనొచ్చు, కానీ నేను అనేది ఏంటంటే కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది.
దాన్ని ఈ విధంగా మనం ఏమని మెసేజ్ ఇస్తారు మీరు రాష్ట్ర వ్యాప్తంగా? కాబట్టి దయచేసి విధానాల పైన మాట్లాడండి, ఆ అభివృద్ధి పైన మాట్లాడండి, లేదంటే
ఈ అవకాశాన్ని మనం చెడగొట్టుకోకూడదు.
కానీ మీరు డిస్కస్
మీ పార్టీ
ప్రజలు మనకు
చేయాల్సింది ఇక్కడ కాదు కదా, మన సబ్జెక్ట్
కార్యక్రమాలు చెప్పండి, అంతేకాని
ఓటు ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా
ఏంటి?
ఇలా
మనం వెళ్ళాలి.
మన సబ్జెక్ట్ ఏంటి లక్ష్మణరావు గారు?
ఉమ్మడి అజెండా తీసుకొచ్చి డిస్టర్బ్ చేయడానికి కరెక్ట్ కాదు.
లక్ష్మణరావు గారు, మన సబ్జెక్ట్ ఏంటి? మీరు ఎక్కడ డిస్కస్ చేయాలి, ఎక్కడ చెప్పాలి? ఇప్పుడు మీరు వచ్చి ఈ అంశాలన్నీ కూడా శ్రీనివాస్ చౌదరి గారికి చెప్తే శ్రీనివాస్ చౌదరి గారు ఏం చేస్తారు? శ్రీనివాస్ చౌదరి గారు ఏం చేస్తారు? మీరు ఎక్కడ డిస్కస్ చేయాలి, ఎక్కడ చెప్పాలి?
నేను శ్రీనివాస చౌదరి చెప్పట్లేదండి శివగారు. నేను అనేది ఏంటంటే మనం ఓట్లు ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి, ఓట్లు కన్వర్ట్ చేయించుకోవాలి, మనం ఆ విధంగా వెళ్ళాలి, కూటమి ఆ విధంగా వెళ్ళాలి సార్.
చేసుకోవాలంటే మీ చీపురుపల్లిలో మీరు పనిచేయాలి కదా.
మీరు ఒక శేఖర్ రెడ్డి గారో లేకపోతే ఇంకో వైసీపీ ప్రతినిధో చెప్పినట్టు కాదు కదా. మీ పార్టీలో విషయాలు మీరు చూసుకోవాలి, మీ పార్టీలో వాళ్ళకి మీరు కన్వే చేసుకోవాలి, మీ పార్టీ వాళ్ళకి మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. అంతేగాని మీరు ఇక్కడికి వచ్చి టీవీ డిబేట్లో చెప్పడం వల్ల మీ పార్టీకే కదా నష్టం. అంటే మీరు మీ పార్టీకి నష్టం చేస్తున్నారా?
శివగారు ఒక నిమిషం సార్, ఖచ్చితంగా జనసేన టీడీపీ బీజేపీ అనేది అధికారంలోకి వస్తుంది, గ్యాస్ అనడంలో ఎటువంటి డౌట్ లేదు.
మీరు మీ పార్టీకి నష్టం చేస్తున్నారా లక్ష్మణరావు గారు? మీ పార్టీకి మీరు నష్టం చేస్తున్నారా? కావాలనే చేస్తున్నారా? మీ పార్టీకి నష్టం మీరు కావాలనే
నేను అనేది ఒకటే.